నమస్తే, ధ్యానాభివందనములు. నా పేరు అక్కమ్మ, ద్రోణాచలం అండి మాది. మేము ధ్యానంలో మెడిటేషన్ చేస్తూ ఉంటాము. ఈరోజు ఇక్కడ క్లాసు రామలక్ష్మణులు గారు చాలా అద్భుతంగా చెప్పారు మాకు. చాలా ఆనందంగా ఉంది. నవ్వు అంటే ఎలా ఉంటుంది, మనం ఎలా ఉండాలనేది బాగా తెలియచేశారండి మాకు. వాళ్ళకి శతకోటి దండాలు. మేము మెడిటేషన్ చేస్తాం, మా అనుభవాలు అంటున్నారు కదండి, మా అనుభవాలు మా అనుభవాలు అండి.
ఆ, చెప్పండి.
నేను ఫస్ట్ ధ్యానంలోకి రామాంజనేయులు పద్మావతి మేడం వాళ్ళ ద్వారా వచ్చాము, వాళ్ళ ద్వారా వచ్చాము. హ్యాపీగా ఉందండి. ఎందుకంటే నాకు కొంచెము పాటలు అంటే చాలా ఇష్టము, కానీ పాటలు పాడేకి రాదు. అయినా కూడా నేను ధ్యానం చేయాలనుకొని చేస్తున్నాను. వాళ్ళు చాలా సహకరించారండి మాకు ఇక్కడ సార్.
ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారు? ఎన్ని
నేను ఫైవ్ ఇయర్స్ అయిపోయిందండి ధ్యానం లేక, ఫైవ్ ఇయర్స్ అయిపోయింది. చాలా బాగా ఉంది, ఆనందంగా ఉంది మాకందరికీ. ఇక్కడ మాకు మాస్టర్స్ అందరూ బాగా సహకరిస్తారు ధ్యానానికి. నేను ఉదయం ఒక గంట, మధ్యాహ్నము, సాయంత్రం చేస్తానండి ధ్యానము.
ఏమన్నా ఒళ్ళు నొప్పులు అవి ఉన్నా ఉంటే తగ్గాయా? ఒళ్ళు నొప్పులు అవి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటాయి,
నాకు ఏం లేవండి, ఒళ్ళు నొప్పులు ఏం లేవు, ఆరోగ్యపరంగా బాగున్నాను. ఇంట్లో ఆహా ఏం లేవు, హెల్త్ పరంగా ఏమి లేవు, అన్ని ఆరోగ్యంగా ఉన్నాయి.
బీపీ షుగర్ ఏం లేవు?
ఇంట్లో కూడా కొంచెం నెగిటివ్ ఎనర్జీ ఉంది, అది కూడా ఇప్పుడు పాజిటివ్ అయిపోయింది మాకు. చాలా సంతోషం. మా పిల్లలు కూడా కొంచెం కొంచెం మారుస్తున్నారు. ఈరోజు మా పిల్లలు కూడా పిలుచుకొచ్చినాను నేను ఇక్కడికి.
ఇక్కడేనా మేడం ఇది?
మాది డోనేనండి.
అనంతపురం డోన్ డోన్
డోన్ అండి. మా అమ్మాయిని ఇచ్చినది అనంతపురము. అనంతపురం నుంచి ఈరోజు పిలిపించినాము. నిన్న సాయంత్రం వచ్చినారు, నిన్న సాయంత్రము. ఇంకేమైనా అనుభవాలు అంటే చెప్పమంటే చెప్తాను. సార్ క్లాస్ చెప్తే కదా ఇందాక, చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది మాకు.
చెప్పారు, అద్భుతంగా.
ఇంతకన్నా ఆనందం ఇట్లాంటి క్లాసులు ఇంకా మాకు జరగాలని కూడా మేము డోన్ తరపున రావాలని కూడా కోరుకుంటున్నాము.
ఫస్ట్ టైమా సార్ వాళ్ళ క్లాస్ విన్నాడా? ఎప్పుడన్నా విన్నారా?
ఇది లేదు సార్, నేను ఇదే ఫస్ట్ టైం వింటున్నాను. మేము సార్ వాళ్ళ క్లాస్ ఇదే ఫస్ట్ టైం చూడడం, ఇదే ఫస్ట్. మరి అంతే కదా.
వీడియోలు కూడా ఎప్పుడు చూడలేదా? వీడియోలు కూడా చూడలేదు ఎప్పుడు?
వీడియోలలో కూడా ఏం పెద్దగా చూడలేదు, కానీ ఇదే బాగా రియల్గా చూడడం అంటే ఇదే, దగ్గరుండి చూడడం, మాట్లాడడము, చేయడం అంటే ఇదే ఫస్ట్ టైం నాకు. ఇలాంటి సార్ వాళ్ళు మాకు మళ్ళా మళ్ళీ వచ్చి డోన్కి వచ్చి చెప్పాలని మేము ఆశిస్తున్నాము. ఆనందంగా ఉంది మాకైతే. మాకు ధ్యానానుభవాలు కూడా బాగానే ఉన్నాయి సార్. నేను ఫస్ట్లో చాలా భయపడేదాన్ని, ఎంతసేపు ఉన్న ఇల్లు ప్రపంచమే తప్ప ఎక్కడ బయట ప్రపంచం అనేది తెలియదు. ఇప్పుడు ఎక్కడికైనా కూడా ఎలాగైనా కూడా ధైర్యంగా కూడా పోయి నలుగురితో మాట్లాడేంత ధ్యానానుభవాలతో వచ్చినాయి మాకు ఇక్కడ. ధ్యానానుభవాలతోనే నేను ధ్యానంలోకి వచ్చినాకనే ఇన్ని నేర్చుకోగలిగినాను అనమాట. అట్లా
Okay madam, thank you
bike కూడా నేర్చుకున్నాను సార్ నేను ఇప్పుడు, స్కూటీ.
thank you.
ధ్యానానికి పౌర్ణమి ధ్యానము, అమావాస్య ధ్యానాలు చేస్తున్నారు ఇక్కడ. నాకు దానికోసం నేర్చుకున్నాను సార్ మేము ఇప్పుడు. చాలా హ్యాపీ సార్. ఇప్పుడు ఎంతైనా కూడా నైట్ కూడా ఇంటికి కూడా పోగలను సార్ నేను. ఓకే సార్, అందరు.